హాయ్ ఫ్రెండ్స్, మిథున రాశి ఫలితములు. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. మృగశిర 3 4 పాదములు, ఆరుద్ర 1 2 3 4 పాదములు, పునర్వసు 1 2 3 పాదములు. మీ పేరులో మొదటి అక్షరం కా, కీ, కు, ఖం, ఞ, ఛ, కే, కో, హ. గురువు తేదీ 9/4/2024 నుంచి తేదీ 1/5/2024 మరలా ఉగాది వరకు లాభంలో లోహమూర్తిగా సంచారం. శని తేదీ 9/4/2024 నుంచి మరలా ఉగాది వరకు భాగ్యంలో సువర్ణమూర్తిగా, రాహుకేతులు లోహమూర్తులుగా సంచారం. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. రైతు సోదరులు ముహూర్త బలంతో అధిక దిగుబడి, పంటలు బాగా పండగలవు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారులకు ఆదాయ వనరులు బాగుండగలవు. లాయర్లు, డాక్టర్లకు, కాంట్రాక్టర్లకు అనుకూలం. రాజకీయ నాయకులకు చాలా బాగుంటుంది. ప్రతి రంగం big industry, small industry, pharma, real estate వారికి ఆదాయ వనరులు ఉన్నవి. వివాహం ఎవరికి వారు ఏ ప్రయత్నమైనా అనుకూలంగా ఉంటుంది. పెండింగ్ పనులు నెరవేరగలవు. బంధుమిత్రుల కలయిక, వారసత్వ ఆస్తులకు సంబంధించిన కోర్టు కేసుల పరిష్కారం, ప్రతి విషయంలో కార్యసిద్ధి, న్యాయ సంబంధమైన పనులు పూర్తి చేసుకోగలరు. అనారోగ్య సంబంధిత సమస్యలు ఉన్నవి. నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేయగలరు. సమస్యలు అధికంగా రాగలవు. నమ్మకం వలన పోలీస్ క్రిమినల్ కేసులు రాగలవు. ఏ విషయంలోనైనా నమ్మకం వద్దు. ముక్కుసూటిగా మాట్లాడిన ప్రయోజనం లేదు. ఎక్కడ ఇరుక్కోవద్దు. సాక్షి సంతకాల వల్ల కూడా కష్టములు రావచ్చు. చాలా జాగ్రత్తగా ఉండవలసిన కాలం. అలాగని చెప్పి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే సంఘంలో గౌరవ మన్ననలు అంత పెరుగును. అన్ని విషయాల్లో చాకచక్యంగా మసలుకోగలరు. రాజకీయములకు పనికిరారు. ప్రతి విషయంలో అందరినీ మెప్పించలేరు. వస్తువాహన యోగాలు. కొన్ని విషయాల్లో తలదూర్చి ఇబ్బందులలో చిక్కుకునే అవకాశాలు ఉన్నవి. ఎక్కడ ఇరుక్కురాదు. మృగశిర నక్షత్రం వాళ్ళు పగడం ధరించండి. సుబ్రహ్మణ్యేశ్వర పూజలు, గోవుకు 450 గ్రాముల కందులు నానబెట్టి దానపెట్టండి. ఆరుద్రం నక్షత్రం వాళ్ళు జాతి గోమేధికం ధరించండి. ప్రతి ఆరుద్ర నక్షత్రంలో శివునికి రుద్రాభిషేకం, మహాన్యాస రుద్రాభిషేకం చేయగలరు. దుర్గాదేవికి కుంకుమ పూజ, అష్టోత్తరం చేయటం వలన ఆర్థిక లోటు ఉండదు. పునర్వసు నక్షత్రం వాళ్ళు కనుక పుష్యరాగం ధరించండి. షిరిడి సాయిబాబా పూజలు, దక్షిణమూర్తి అష్టోత్తరం, గురు పూజలు చేయటం వలన ప్రతి విషయంలో అనుకూలంగా ఉంటుంది. శనగలు, గుగ్గిలు గురువారం సాయంత్రం పంచండి. గృహంలో అఖండ దీపారాధన చేయండి. నిరంతరం గురు ధ్యానం వలన ఎవరితో మోసపోరు. అదృష్టపు సంఖ్య 5. చైత్రం అనుకూలంగా ఉంటుంది. ఆకస్మికంగా బంధువుల కలయిక, ప్రేమానురాగములు కలిగి ఉండగలరు. వివాహ ప్రయత్నములు ఫలించుట, సంఘంలో గౌరవ మర్యాదలు, వినయ విధేయతలు, నవగ్రహ ప్రదక్షిణలు, జపాలు, దానాలు చేయండి. వైశాఖం ఆదాయ వనరులు కలిగి ఉండగలరు. అధిక ఖర్చులు ఉండగలవు. ఓర్పు నేర్పుతో ముందుకు సాగండి. అనారోగ్య సూచనలు, విందు వినోదములు, బంధుమిత్రుల కలయిక, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి.
జ్యేష్టం, ఆర్థిక వెలుసుబాటు తక్కువ, అనారోగ్య సూచనలు, ప్రయాణాల్లో చాలా శ్రద్ధ అవసరం. రెండవ వారం నుంచి అనుకూలం. నరసింహస్వామి వారి దర్శనం చేసుకోండి. ఆషాఢం, బీపీ హెచ్చు తగ్గుల వల్ల కొంత ఆందోళన ఉంటుంది. ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోగలరు. కోపతాపములకు సరైన సమయం కాదు. తక్కువగా మాట్లాడి ఎక్కువ పనులు చేసుకోగలరు. అమ్మవారి పూజలు, గ్రామదేవత ఆరాధన శాంతినిస్తుంది. శ్రావణం, కొన్ని ఇబ్బందికర సమస్యలు, మాట అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగంలో ప్రమోషన్, ఆకస్మిక ధనదాయం, తరచూ ఏదో ఒకటి ఆలోచించడం మంచిది కాదు. భాద్రపదం, మానసిక సంబంధమైన ఇబ్బందులు రాగలవు. స్నేహితులు మీ విలువ గుర్తించగలరు. సంఘంలో గౌరవ మర్యాదలు, ఏమి జరిగినా అంత మన మంచికి అనుకుని ముందుకు సాగండి. మీరు హుందాతనంగా ఉండండి. శనికి తైలాభిషేకం, నువ్వులను దానం ఇవ్వండి. అశ్వయుజం, అధికారులు ఒత్తిడి, కొన్ని సందర్భాల్లో తెలియని భయం, డబ్బు సమస్యలు ఎక్కువగా ఉండగలవు. అనారోగ్య సమస్యలు మూడవ వారంలో ఉపశమనం. దుర్గాదేవి పూజలు చేయండి. కార్తీకం, ప్రయాణాలు లాభించగలవు. ఆకస్మిక ధనం వచ్చును. బంధుమిత్రుల కలయిక, సరస్వతి కవచం, లక్ష్మీ కవచం, కనకధార స్తోత్రం చేయండి. నమ్మకంగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే ఆనందంగా ఉంటారు. మార్గశిర, అమ్మవార్ల జపం ప్రతిరోజు చేయటం వలన ఆర్థికంగా చాలా బాగుంటుంది. ప్రతి విషయంలో సంతృప్తి కలిగి ఉంటారు. కోర్టు కేసులు రాజీ మార్గంలో సెటిల్ చేసుకోవాలి అనుకుంటే రాజీ జరుగును. పట్టుదలతో ప్రయత్నం చేయండి. పుష్యం, పరిస్థితులను గమనించి జాగ్రత్తగా ముందుకు సాగండి. ప్రతి విషయంలో బాధ్యతగా ఉండండి. ఆకస్మిక ధనలాభం, సంఘంలో గౌరవం, దొంగతనం జరుగుటకు అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. శివునికి మహాన్యాస రుద్రాభిషేకం చేయండి. మాఘం, వ్యాపారులకు చట్టపరమైన సమస్యలు, ఆందోళన వలన అనారోగ్యం కాచుకొని ఉంది. ప్రశాంతంగా నిబ్బరంగా ఉండండి. ఎంత పెద్ద సమస్య అయినా ఇట్టే పరిష్కారం అవుతుంది. నవగ్రహ జపదానాలు చేయండి. ఫాల్గుణం, తెలియని విధంగా అనారోగ్యములు, శకునం చూసి బయటకు వెళ్ళండి. కింద పడి దెబ్బలు తగిలే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. శనగల గుగ్గిల ప్రసాదం బాబా ఆలయంలో పంచండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.